Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో జున్నుని చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా అయితే ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలోకి 3 గ్లాసెస్ junnu పాలని అయితే వేసుకోండి. 3 గ్లాస్ junnu పాలకి ఒక గ్లాస్ నార్మల్ మిల్క్ని అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి junnu చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనకి స్వీట్కి సరిపడా బెల్లము లేదా షుగర్ని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 యాలక్కాయల్ని ఇలా క్రష్ చేసి అయితే వేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉండే పెప్పర్ పౌడర్ని కొద్దిగా వేసుకోండి, దీని ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మొత్తాన్ని బాగా కలుపుకోండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు దీన్ని ఇలా అయితే కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకి బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనము ఇడ్లీ చేసుకునే పాత్రలోకి ఒక 2 గ్లాస్ వాటర్ని అయితే వేసుకోండి. అలాగే ఇలాంటి స్టాండ్ లేదా ఏదైనా బౌల్ని అయితే ఇలా వేసుకున్న తర్వాత మనము ముందుగా కలిపెట్టుకున్న జున్నుని ఇంకో బౌల్లోకి అయితే వేసుకొని ఇలా స్టాండ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద లిడ్ క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా ఇలా చాకుతో ఇలా కుచ్చి చూస్తే మనకి ఏది అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా junnu అయితే రెడీ అయినట్టు. ఇలా ఎడ్జెస్ మొత్తాన్ని ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద ఒక బౌల్ని అయితే పెట్టుకుని ఇలా రివర్స్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు మనకి బౌల్ నుంచి junnu సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఇలా బౌల్కి కొంచెం కూడా అతుక్కోకుండా ఇలా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే నైఫ్తో కేక్ లాగా కట్ చేసుకుందాము. ఇది మనకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా సాఫ్ట్గా అలాగే స్పాంజీగా అయితే ఉంటుంది junnu. మీరు కూడా ఖచ్చితంగా ఈ జున్నుని ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.